ఇరవై నాలుగు రోజుల మా యొక్క మిరప పైరుని ఒకసారి చూద్దాము. సో మనం అప్పుడు స్ప్రే చేయకముందు, అకిరాన్ డిసైడ్ స్ప్రే చేయకముందు ముడత ఇలా ఉండేది. వచ్చే కొత్త చిగుళ్ళు చిట్టాకులతోటి ఎలా వస్తుందనేది నేనైతే మీకు ఈరోజు వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. నేను వేసి ఇరవై నాలుగు రోజులు అవుతూ ఉన్నది. సో ఎంత బ్రాంచెస్ వచ్చినవి, అలాగే ఒకటే ఒక కాంప్లెక్స్ ఎరువు కట్ట అయితే పది ఇరవై ఆరు వేయడం జరిగింది. ఇరవై నాలుగు రోజుల మిరప పైరు ఎలా వచ్చిందంటే ఈ త్రిప్స్ మైట్స్ ఈ నల్లుల వలన, దోమల వలన, ఎర్రనల్లి నల్ల తామర వలన ముడతలు అయితే ముడుచుకొని వస్తుంది కాబట్టి సో దాని కొరకు ఇవాళ మనము ఫోర్త్ ఎపిసోడ్ అయితే స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇరవై నాలుగు రోజుల మా యొక్క మిరప క్రాప్ని, మిరప తోటని చూడండి. మనము థర్డ్ ఎపిసోడ్లో అకిరాన్ డిసైడ్ స్ప్రే చేసాము. ముడత ఎట్లా వచ్చేది కదా, సో ఇప్పుడు వచ్చే చిగుళ్ళు కూడా నీట్గా రావడం జరుగుతుంది. సో ఈ ఉదాహరణకు ఒక ఈ చెట్టు అయితే చూపిస్తాను. ఇగో మనకి ఈ త్రిప్స్ వల్ల ఓల్డ్ ముడత ఉంది కదా, ఇప్పుడు వచ్చే చిగుళ్ళు లేతగా ముడత లేకుండా ఎలా వస్తుందంటే, సో ఇలా త్రిప్స్ అటాక్ తోటి చూడండి.
సన్న సన్న ఇగురు.
ఇరవై నాలుగు రోజులు అవుతుంది తోటేసి. ఎపిసోడ్ ఫోర్త్లోకి వెళ్ళి మాట్లాడదాం. హాయ్ హలో అండి, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మనము థర్డ్ ఎపిసోడ్లో అకిరాన్ డిసైడ్ గురించి చెప్పుకున్నాము. అకిరాన్ డిసైడ్ వాడిన తర్వాత అంటే బాగా నేను వీడియోలో కూడా పెట్టా చూడండి, ఇట్లా ముడత అనేది ముడుచుకొని ఉండేది. సో అది స్ప్రే చేసిన తర్వాత ఫైనల్గా మనకు వచ్చిన రిజల్ట్ వచ్చేసరికి చూడండి, మొత్తం ముడత ఇచ్చుకొని నీట్గా అయితే రావడం జరిగింది. ఇంకా కొంచెం ఒక టెన్ పర్సెంట్ మిగిలింది కాబట్టి ఇప్పుడే నేను ఈ చిన్న మొక్కలకి ఇంకా నల్లుల తీవ్రత బాగుంది, ఇంకేం స్ప్రే చేయాలి అది చేసాము. ఫోర్త్ ఎపిసోడ్ ఫోర్త్ డోస్ ఏం కొట్టాలని చెప్పి మన ఆంధ్ర రైతులు, తెలంగాణ రైతులు అడగడం జరుగుతుంది కాబట్టి వాళ్ళ కోసం నేనైతే ఇవాళ only single Nexon, last year ఇది అగ్రిషన్ వారి నెక్సాన్ అయితే మనం వాడాము. ఎర్ర నల్లుల్ని అలాగే తామర పురుగుల్ని అదైతే మీకు చెప్పాల్సిన అవసరం లేదు, వెంటాడి చంపిందని ఒక వీడియోలో కూడా పెట్టాము కదా. సో ఈ మైట్స్ ఏదైతే ఉందో రెడ్ మైట్స్ కానీ ఈ నల్లులు ఏదైతే ఉన్నాయో నల్లుల కోసం, ఆ నల్లుల వల్లనే విపరీతంగా చిన్న మొక్కలకి యాక్చువల్లీ నేను నెక్స్ట్ రిఫర్ చేసేటుండి కాదు. ఎందుకు చెప్తున్నానంటే నల్లులు ముదురుతున్నాయి అన్న, తోటలు మొత్తం ముడతగా వస్తుంది, గుబ్బలు వస్తున్నాయి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో దాని కొరకు ఇవాళ నాలుగో ఎపిసోడ్గా ఈ నెక్సాన్ని కల నెక్సాన్ని నేనైతే స్ప్రే చేయబోతా ఉన్నాను. మనం ఆల్రెడీ సో ఇది ఒకటే, దీంతో పాటు అగ్రిప్రో లాంటిది లేదా మ్యాక్స్ సోనోపా లాంటిది న్యూట్రిన్స్ కలుపుకొని వాడుకోండి. ఎందుకంటే మొక్కకి ఇప్పుడు న్యూట్రిన్స్ కూడా అవసరం. సో దాని కొరకు ఇవాళ ఈ నెక్సాన్లో నేనైతే మన అగ్రిప్రో అయితే కలిపి స్ప్రే చేద్దాం అనుకుంటున్నాను. ఫోర్త్ ఎపిసోడ్, నాలుగో డోస్ ఇది. ఇరవై నాలుగు రోజులు అవుతుంది నేను తోటేసి.
యో
కనిపిస్తుంది కదా మా యొక్క గుట్ట. సో నా పొలంలో ఉండి మా నాన్న ఇక్కడ పాటు చేయడం జరుగుతుంది.
చేద్దాం కరుస్తా.
ఇప్పుడైతే నేనైతే ఈ ఫోర్త్ ఎపిసోడ్లో ఏదైతే చెప్పుకున్నామో నెక్సాన్, ఈ నెక్సాన్ దేనికి దేనికి క్లియర్ అవుతుందంటే దోమ, తెల్లదోమ, పచ్చదోమ, అలాగే నల్ల తామర, ఎర్ర నల్లి, ముడత, సైడ్ బ్రాంచెస్ రావడానికి మనకైతే ఇదైతే యూజ్ అవడం జరుగుతుంది. మేజర్గా వచ్చేసరికి ఈ మిరప పంటలో త్రిప్స్, మైట్స్, ఎర్రనల్లి, నల్ల తామర కొరకు ఈ నెక్సాన్ని నేనైతే అగ్రిప్రూలో కానీ స్వర్ణపాలో కానీ కలిపి స్ప్రే చేద్దాం అనుకుంటున్నాను. ఈ అకిరాన్ డిసైడ్ స్ప్రే చేసిన రైతులు తమ యొక్క పొలంలో చూసుకోండి, ఎందుకంటే ఆ రిజల్ట్ ఎలా ఉంది, అలాగే మీకు ఎలా పనిచేసింది అనేది కామెంట్లో తెలియజేయండి. పత్తి పంటలో కూడా పత్తి పంటలో కూడా ఎర్రనల్లుల వలన ఈ ఆకు వెనకాల కొసలు మాడిపోయి మొత్తం ఆగమైంది, ఆకులు రాలిపోవడం జరిగింది. పత్తి పంటలో కూడా ఈ నెక్సాన్ని వాడుకోవచ్చు. నాకు ఆ సమస్య లేదు కాబట్టి నేనైతే వాడలేదు, ఆ వీడియో కూడా పెట్టే. ఫోర్త్ ఎపిసోడ్గా అంటే మనం నాలుగు స్ప్రేలు అయితే చేశాము కాటన్కి. చెప్పాను మీకు, నేను చేసిన స్ప్రేయింగ్ కూడా ఏం చేశాను అనేది కూడా చెప్పాను. ఒకటే ఒక పది ఇరవై ఆరు అనే కాంప్లెక్స్ అయితే వేయడం జరిగింది. ఇలా వల్ల మా డాడీ పాడు చేస్తూ ఉన్నాడు, అరక తోలుతూ ఉన్నాడు కాబట్టి పాట అయితే చేయలేదు ఇవాళ. సో ఎందుకంటే మనము ఆ మందు కట్టలు అనేది వే వేయలేదు ఇవాళ. పది ఇరవై ఆరు ఒకటే వేసాము. అందులో నేను చెప్పిన బేయర్ రీజన్ గుళికలు అయితే పిప్రల్ గుళికలు అయితే వేయడం జరిగిందని. మీ మిరప పంటలలో నల్లి, ముడత, అలాగే మనకు త్రిప్స్, మైట్స్ ఉంటే ఒకసారి నెక్సాన్ని స్ప్రే చేయండి. ఇది ఫోర్త్ ఎపిసోడ్. సో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా లేదా ఏదైనా సలహాలు సూచనలు కావాలన్నా కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఇవాళ అయితే మనము ఇరవై నాలుగు రోజుల తోటకి నెక్సాన్ ఇప్పుడు రిఫర్ చేసేటువంటి కాదు. ఎందుకు రిఫర్ చేస్తున్నానంటే త్రిప్స్, మైట్స్ అటాక్ అనేది బాగా ముదిరిపోయింది. దాని కొరకు నేనైతే ఇవాళ ఈ నెక్సాన్ని స్ప్రే చేయబోతా ఉన్నాను. అకిరాన్ రిజల్ట్ కూడా చూపెట్టాను. ఈ నెక్సాన్ కూడా మీకైతే ఆ రిజల్ట్ అయితే చూపెడతాను. సో బాయ్, ధన్యవాదాలు. ఎక్కువాలనుకుంటే కాంప్లెక్స్ వచ్చేసరికి ఫస్ట్ నేను పది ఇరవై ఆరు వేసుకున్నాను. రెండో దఫాగా పొలం లేని భూములలో కానీ పద్నాలుగు ముప్పై ఐదు వేసుకోండి. పద్నాలుగు ముప్పై ఐదు బాగుంటుంది. సో వర్షం వచ్చేటట్టుంది కాబట్టి పంటను మన విల్ట్ కూడా వస్తుందని చెప్పి అడుగుతూ ఉన్నారు. విల్టుకు నేను ఒక వీడియో చేశాను, ఆ టిలేజ్ ఆర్గానిక్ వాళ్ళది అమృత అనేది. సో దాన్ని చూడండి. లేదా మైకోరాజా టెక్నికల్ మన సుమిటోమో వాళ్ళది సుమి నేచర్ డీప్, అవి కూడా కింద మొదలలో పోసుకోండి. అలాగే నేను మీకు అన్నానండి, నేను రిజల్ట్ వచ్చిన తర్వాత చూపెడదామని చెప్పి దాన్ని కూడా మెన్షన్ చేయలే. ఈరోజు మీకు రిజల్ట్ ఇంత ఇరవై నాలుగు రోజుల మిరప తోట ఇలా రిజల్ట్ వచ్చిందంటే మన పెస్టిసైడ్స్ మినరల్స్ వాళ్ళది భూపాల్, ఇది బయోస్టిమ్యులెంట్ అనమాట. ఇది వేసాను, ఎకరానికి పన్నెండు కేజీల బ్యాగు. ఇది వేయడం వలన రూట్ డెవలప్మెంట్ అయ్యి మనకు మిగిలి ఉన్న పొటాషియము అలాగే నైట్రోజను, యూరియా కూడా అవసరం లేదు. ఏదైతే మనం కాంప్లెక్స్ అందిస్తామో ఎరువు కట్టలు మొత్తం తీసుకోదు కాబట్టి మొక్క ఇది వేస్తే మొక్క మనం వేసిన కాంప్లెక్స్ ఏదైతే ఉందో మొత్తం తీసుకుంటుంది అనమాట. సో దాని కొరకు అయితే నేను ఈ భూపాల్ అనేది వేయడం జరిగింది. ఇది ఎకరానికి వచ్చేసరికి పన్నెండు కేజీల బ్యాగ్ అయితే పట్టడం జరుగుతుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్తాము, రిజల్ట్ లేని ఎందుకు మనం చెప్పని చెప్పి చెప్పలేదు. ఇవాళ నేనైతే మీకు చూపెడతా ఉన్నాను. నేను సెప్టెంబర్ ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై నాలుగో తారీఖున మిరప తోట వేసాను. ఇవాళ సెప్ సెప్టెంబర్ ఆగస్ట్ సెప్టెంబర్ పదహారు ఇరవై నాలుగు రోజులు అయితే అవుతుంది. చూపెట్టే కదా గుట్ట మా యొక్క పొలంలో ఉండే నేను వీడియోలు అయితే తీయడం జరుగుతుంది. మీరు ఒకసారి ఏదైనా రూట్ డెవలప్మెంట్ లేదు లేదనుకుంటే దాని భూపాల్ని కూడా ఒకసారి వాడి చూడండి. సో మనం అకిరాన్ డిసైడ్ స్ప్రే చేసిన తర్వాత ఫైనల్లీ రిజల్ట్ ఇది. ఈరోజు అయితే మనము నెక్సాన్ అయితే స్ప్రే చేస్తూ ఉన్నాము. ఎంత గుబురుగా అకిరాన్ డిసైడ్ వాడడం వలన కింద నుంచి సైడ్ బ్రాంచెస్ వచ్చి ఉన్న ముడతలు, గజ్జి ముడత, ఎంతది మొండి ముడతలు ఉన్నా పోయి నీట్గా అయితే రావడం జరుగుతుంది అనమాట. రైతులు ఎవరైనా డౌట్స్ ఉంటే లేదా వాడిన రైతులు ఉంటే కామెంట్లో తెలియజేయండి. సో బాయ్, ధన్యవాదాలు.